ఫీల్ అవ్వకమ్మా, నువ్వెంత ఏడ్చినా కూడా జరిగింది మార్చలేం కదా. మీ పేరెంట్స్కి ఒకసారి కాల్ చేసి రమ్మనమ్మా, నేను మాట్లాడతాను వాళ్ళతో.
వద్దు డాక్టర్, మా నాన్నకు తెలిస్తే అస్సలు తట్టుకోలేరు.
ఎప్పటికైనా తెలియాల్సిందే కదమ్మా.
మా నాన్నకి నేను మా చెల్లెలంటే చాలా ఇష్టం డాక్టర్. నాకు ఇలా అయిందంటే అస్సలు తీసుకోలేరు.
ఓకే అమ్మా, బీ స్ట్రాంగ్.
నాకు ఈ గాయం త్వరగా తగ్గిపోతే బాగుండు.
బ్యాండేజ్ రిమూవ్ చేద్దాం. ఈ మెడిసిన్స్ రెగ్యులర్గా యూజ్ చేయండి అమ్మా.
మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసినది నేనే అండి.
అవునా? Thank you so much అండి.
రండి, డ్రాప్ చేస్తాను.
పర్లేదులేండి, నేను వెళ్తాను.
ఉన్నీలేండి, నేను డ్రాప్ చేస్తాను.
ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి? నాన్నకి చెల్లికి తెలిస్తే ఎంత బాధపడతారు. ఏయ్, ఎక్కడ ఆడుకోవాలో తెలీదా? కొంచెం ఉనింటే ఆ స్కూటీ నిన్ను కొట్టేసేది. నేను దయ్యం కాదు.
చూస్తే నాకు భయం వేస్తుంది.
ఏయ్, హలో రుచిత, మనం కలిసి ప్లేస్కి రా.
ఏయ్, ఏంటి అంత అర్జెంటుగా రమ్మన్నావు? ఏయ్ నిన్నే, నన్ను రమ్మని నువ్వెనుక తిరుగున్నావేంటి? ఏమైంది అసలు? నువ్వేనా? చెప్పు ధరణి, ఏమైంది?
నా స్టడీస్ అయిపోయాయి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, నాన్నని చెల్లెల్ని బాగా చూసుకోవాలి.
చిట్టి చిలకమ్మ ఆంటీ కొట్టిందా? కాలేజ్కి వెళ్ళావా? జాబు తెచ్చావా? పైసలు నాకు ఇచ్చావా?
ఏం చెప్పినావురా?
ఏయ్, అది నా పోరి, మీకు వదినైతుంది, చంపుతా ఉగోన్ని.
ఏంటక్క ఇంత లేట్ అయింది?
ఆ సీనుగాడి బ్యాచ్ వల్ల లేట్ అయిందిలే. నాన్న ఇంకా రాలేదా?
ఏమో అక్క, ఇంకా రాలేదు.
అవునా?
హా అక్క. అక్క, నీ కాలేజ్ అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వు జాబ్ చేస్తావా?
అంతే కదా మరి.
వదినకు ఎప్పుడు చెప్తావు అన్నా నీ లవ్ మ్యాటర్?
చెప్దాంలేరా, మనం చెప్తే ఎవరైనా కాదంటారా?
ఏమ్మా ఇక్కడున్నావు?
ఏం లేదు నాన్న.
తిన్నావమ్మా?
ఇంకా లేదు.
ఏంటమ్మా ఇంకా తినకుండా? టైం మూడవుతోంది, తిందాంరా.
నాన్న కాలేజ్కి వెళ్ళొస్తా.
కాలేజ్ అయిపోయింది కదరా?
లేదు నాన్న, ఇవాళ సర్టిఫికేట్స్ ఇస్తా అన్నారు.
సరేరా, జాగ్రత్తగా వెళ్ళిరా.
అక్క, నేను రానా నీతో పాటి?
ఎందుకే?
నీ వెనుక ఆ సీనుగాడి బ్యాచ్ పడుతున్నారని అన్నావు కదక్క.
అయితే
వాళ్ళ సంగతి నేను చూస్తా పదక్క.
నువ్వు చూస్తావా? ఎందుకు జనని మనకి గొడవలు, నువ్వు చదువుకో.
అది కాదక్క, రోజు ఇదే పంచాయతీ అయితే ఎట్లా? ఒకసారి నాన్నకైనా చెప్పొచ్చు కదా.
ఏంటి నాన్నకు చెప్తే ఇంకేమన్నా ఉందా? మన ఇద్దరు చదువులు ఆగిపోతాయి, వద్దు. సర్లే నేను వెళ్ళొస్తా.
సరే అక్క, జాగ్రత్త.
ఏనా టిప్ టాప్ గా రెడీ అయినావు, ఏంటి సంగతి?
అది మీ వదినకి ప్రపోజ్ చేస్తున్నారా?
అబ్బా సిగ్గే అన్నా, వదినకు సినిమాలో కింద కూర్చొని ప్రపోజ్ చేస్తారే అట్లా చేస్తున్నావా?
ఈ సీనుగాడి కింద కూర్చుని ప్రపోజ్ చేయడమా? నెవర్.
ఏ పోరి, ఈరోజు నీ లైఫ్లో చాలా గుడ్డే తెలుసా?
ఏంటి?
అదే ఈ సీనుగాడు నీకు ప్రపోజ్ చేస్తున్నాడు. అదేంద్రా ఇంగ్లీష్లో అనేది?
I love you అన్నా.
అదే I love you. ఏ పోరి, ఏ పోరి,
ప్లీజ్ అండి నన్ను వెళ్ళనివ్వండి.
సీనుగాడు ఇక్కడ ఏంటే ఈ సీనుగాడు ప్రపోజ్ చేస్తే పట్టించుకోకుండా పోతావా?
నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవండి, ప్లీజ్ నన్ను వదిలేయండి.
ఏంటే పట్టించుకోకుండా పోతావా?
నాతో ఇలా మిస్బిహేవ్ చేసావనుకో చెప్పు తీసుకుని కొడతా.
అన్నా చెప్పు మాత్రమే చూపించింది, అదే చెప్పుతో నీకు కొట్టింటే
నిన్ను వదలని.
అనవసరంగా చెప్పెత్తినట్టున్నాను, ఇప్పుడు వాడు ఏం చేస్తాడో ఏమో.
ఇప్పుడు నేనేం చేయాలి? పండుగాడు చాలా డేంజర్ అని తెలిసి కూడా వాడి మీద చెప్పెత్తానే. వాడు మిస్బిహేవ్ చేశాడు కాబట్టి కోపం వచ్చింది. హలో, ఎవరు?
నేను సీనుని. నా ఫ్రెండ్స్ ముందరే నా పరువు తీసావా? రేపురా నీ సంగతి చూస్తా. నాకే చెప్పు చూపిస్తుందా?
ఏంటమ్మా టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు నాన్న.
ఏమైందో చెప్పురా.
నాన్నకు తెలిస్తే నన్ను బయటికి పంపడు, జాబ్ కూడా చేయనీడు. అమ్మో వద్దులే. నిజంగా ఏం లేదు నాన్న.
సరే తిందాం పదరా.
వద్దు నాన్న.
ఎందుకొద్దు? వద్దంటే ఏదో ఒక కారణం ఉంటుంది కదా.
ఏం కారణం ఉంటుంది? నాకు ఆకలిగా లేదంతే.
అలాగైతే నాకు వద్దు, నువ్వు తినకపోతే.
అయితే నాకు వద్దు.
సరే వెళ్దాం పదండి.
ధరణి, నిన్న కాలేజ్కి వెళ్ళావు కదా, సర్టిఫికేట్స్ తెచ్చుకున్నావమ్మా?
లేదు నాన్న.
ఎందుకమ్మా చెప్పమ్మా.
అది రుచిత కాల్ చేసి రేపు వెళ్దామనింది నాన్న, అందుకే వెళ్ళలేదు.
సరే ఈరోజు వెళ్ళండి.
ఎలా వెళ్ళాలి? ఒక్కదాన్నే వెళ్తే వాడేమైనా చేస్తే? అమ్మో.
ధరణి, నేను కాలేజ్ వైపే వెళ్తున్నాను, మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి రమ్మను, ఇద్దరిని నేను డ్రాప్ చేస్తాను.
మీరు వస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు నాన్న.
హా? ఏం ప్రాబ్లం అమ్మా?
ఏం లేదు నాన్న, ఇప్పుడే రుచితకు కాల్ చేశా, తను ఊరికెళ్ళిందంట. సరే మనం వెళ్దాం పదన్నా.
సరే.
నా సర్టిఫికెట్స్ కూడా వచ్చేసాయి, ఇంకా నేను జాబ్ చేసుకోవచ్చు. తను సీను ఫ్రెండ్ కదా. అన్నా,
నువ్వా?
నేను సీనుకి సారీ చెప్పాలి. నేను ఆ రోజు చెప్పెత్తకుండా ఉండాల్సింది. నేను సీనుతో ఒకసారి మాట్లాడచ్చా?
సరే అన్న కనిపిస్తే చెప్తాలే, నువ్వు ఇన్సల్ట్ చేసినప్పటి నుంచి అన్న కనిపించట్లేదు.
ఎలాగైనా సీనుకి సారీ చెప్పాలి.
నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీస్తావా?
నేను చెప్పేది విను.
నాకే చెప్పు చూపిస్తావా? ఇప్పుడు చూడు నిన్నేం చేస్తానో.
అయ్యో మంట!
ఇప్పుడు చూడు, బాగైందా?
అయ్యయ్యో మంట అమ్మా!